అందరికీ నమస్కారం అండి. శివుడి ఆభరణాల యొక్క రహస్యాన్ని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దేవీ దేవతలు పట్టు వస్త్రాలు, పీతాంబరాలు, మిరుమిట్లు గొలిపే ఆభరణాలు ధరించి ఉంటారు. అయితే ఈశ్వరుడు మాత్రము చాలా ప్రత్యేకంగా ఉంటాడు. ఈశ్వరుడు ఎలాంటి మిరుమిట్లు గొలిపే ఆభరణాలు ధరించరు. ఆయన ఆభరణాలుగా ధరించేది ప్రతి ఒక్కటి మిగిలిన దేవుళ్లకు చాలా భిన్నంగా ఉంటాయి. Sivudu ధరించే ఆభరణాలు ఏంటో, వాటిని ఇంట్లో ఉంచుకుంటే ఏం జరుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. శివుడి వాహనము ఎద్దు. ఎద్దునే నంది అంటారు. నంది ఎప్పుడూ శివుడితోనే ఉంటుంది. Sivudu నందిపై స్వారీ చేయటం అంటే ఎల్లప్పుడూ ధర్మంపై స్వారీ చేస్తాడని అర్థము. ఇంట్లో నంది విగ్రహాన్ని ఉంచుకోవటం వల్ల ఇంట్లో దుష్టశక్తి ప్రవేశించదని పురాణాల్లో చెప్పబడింది. చంద్రుడు మనసుకి చల్లదనానికి సంబంధించిన వాడు. శివుని తలపైన ఎప్పుడూ చంద్రుడు ఆసీనుడే ఉంటాడు. శివుని తలపై చంద్రుడు ఉండటం అంటే మనసు చంచలమైనది కాబట్టి మనసు ఎప్పుడూ మిమ్మల్ని ఆధిపత్యం చెయ్యనివ్వకూడదని అర్థము. లోహంతో చేసిన చంద్రుడిని ఇంట్లో ఉంచుకుంటే మనసు చాలా ప్రశాంతంగా, సంతోషంగా ఉంటుంది. శివుని చేతిలో డమరుకం ఉంటుంది. ఈ డమరుకం కూడా చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. డమరుకము విశ్వాన్ని చూపిస్తుంది. డమరుని ఎప్పుడూ ఇంట్లో ఉంచుకుంటే అన్ని విషయాలు ఎప్పుడూ అదుపులో ఉంటాయట. Sivudu త్రిశూలము సత్వ రజో తమో అనే మూడు గుణాలు సూచిస్తుంది. Sivudu ఈ అలంకారం అంటే మూడు గుణాలు శివుని నియంత్రణలో ఉన్నాయని అర్థము. ఇంట్లో త్రిశూలం ఉంచుకున్నట్లయితే మనసు, మెదడు, శరీరము శక్తివంతంగా ఉంటుంది. శివుని ఆభరణాలలో పాము కూడా ఉంటుంది. అయితే పాము జాగ్రత్త, అప్రమత్తతకు చిహ్నము. పామును ధరించటం వలన శివుడెప్పుడూ అప్రమత్తంగా ఉంటాడనే సందేశాన్ని ఇస్తాడు. ఇంట్లో పాము బొమ్మను ఉంచుకోవటం వల్ల శత్రువులను వదిలించుకోవటంలో పాము విగ్రహం ఎంతో తోడ్పడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.